వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఒక కీలక సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. ఈ నెల 29న వాళ్ళ పార్టీకి సంబంధించి అత్యున్నత విభాగం పిఎసి పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కండక్ట్ చేయబోతూ ఉన్నారు. సో ఈ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా వైసీపీ అధినేత ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే స్పష్టమైన సంకేతాలు పంపిస్తూ ఉన్నారు. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కేసులు పెట్టి అరెస్టులు చేసి కక్షపూరితంగా ఈ కూటమి వ్యవహరిస్తుంది అని చెప్పి వైసీపీ అధినేత నుండి కీలక నాయకులందరూ కూడా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆ వైసీపీ ముఖ్య నేత మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి జైల్లో ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు చిత్ర విచిత్రమైన కథనాలు ప్రసారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాయి. ఆయనను బద్నాం చేసుకుంటూ కథనాలు. ఒకవైపు ఈ పాలకపక్షం వైపు నుండి వైసీపీ టార్గెట్గా రాజకీయ కక్షలు కొనసాగుతూ ఉంటే ఏదైనా సరే జనంలోనే తేల్చుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే విడతల వారీగా సమస్య తీవ్రతను బట్టి క్షేత్రస్థాయికి వెళ్ళేసి వచ్చిన ఈ మాజీ ముఖ్యమంత్రి ఇక నుండి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనంలో ఉండే విధంగానే నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ఈ పిఏసీ సమావేశం తర్వాత వరుసగా నెల్లూరు, రాజమండ్రి, డోన్ కొన్ని జిల్లాల పర్యటనలు ఉన్నాయంటూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ఎప్పుడో మాట ఇచ్చారు, వైసీపీ కార్యకర్తల వాళ్ళని నేరుగా కలవడం కోసం క్షేత్రస్థాయికి వెళ్తాను, ప్రతి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 2 రోజులు ఉంటా, ఆ శాసనసభ నియోజకవర్గాలన్నింటినీ కవర్ చేసుకుంటూ అని చెప్పి ఇప్పటికే చెప్పారు. ఆ దిశగా ఒక కీలకమైన షెడ్యూల్ అయితే రూపకల్పన జరగచ్చు. అండ్ అది అయిపోయిన తర్వాత మళ్ళీ గ్యాప్ తీసుకొని పాదయాత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి స్వయాన తానే ప్రకటించి ఉన్నారు. సో వెరసి నెక్స్ట్ 3 సంవత్సరాల పాటు వైసీపీ అధినేత ఒక clear cut political route map అయితే సిద్ధమవుతూ ఉంది. సరే, దీనిని ఏ విధంగా పాలకపక్షం బ్రేక్ చేస్తుంది, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు డిస్టర్బ్ చేయబోతున్నారు అన్నది వాళ్ళ వైపు నుంచి చూడాలి. బట్ జగన్ గారి వైపు నుంచి అయితే నిత్యమిక జనాల్లోనే ఉండడం కోసం కొంత కీలకమైన రూట్ మ్యాప్, బ్లూ ప్రింట్ అయితే సిద్ధమవుతూ ఉంది. అండ్ ఈ నెల 29వ తేదీన జరిగే పిఎస్సి సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతూ ఉన్నారు.